హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు బిజీ బిజీగా అయిపోయిందండి. నాకెంతో ఇష్టమైన నా కజిన్ వాళ్ళ హస్బెండ్ వచ్చారు. వాళ్ళ కోసం అని చెప్పి అన్నీ కూడా హడావిడిగా చేసిన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సాంబార్ చేశాను. ఆలుగడ్డకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసి ఫ్రై చేశాను. ఎంత బాగా వచ్చిందో. వంకాయ పచ్చడి ఒక పక్కన, సాంబార్కి ఏంటంటే ఎంత బాగా చేసినా అండి, ఫైనల్గా వేసిన పోపుతోనే గుమగుమలాడే ఆ సువాసనతో కూడిన టేస్ట్ అనేది ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీరని దట్టించడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఫైనల్గా కొత్తిమీర ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీటితో పాటు నేను చూపించలేకపోయాను మీకు, ఆ పాయసం కూడా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను ఆ రెసిపీ షేర్ చేస్తాను, నాకు అడగడం మర్చిపోవద్దు. సో అన్నీ అయిపోయి ఫైనల్గా భోజనాలు కూడా చేసేసామండి. ఎంత నచ్చాయో వాళ్ళకైతే. ఈ ఆలూ ఫ్రై కూడా చాలా బాగుంది. మీకు కావాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి, దీని రెసిపీని కూడా నేను షేర్ చేస్తాను. భోజనాలు అయిపోయాయి, నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. అది స్వీట్ అండి, ఎంత బాగుందో అది. చాలా మెచ్చుకున్నారనమాట. ఎంత ఆనందంగా ఉంటుందో కదా మనకు అలా మనం చేసినవి మెచ్చుకుంటే. సో భోజనాలు అయిపోయిన తర్వాత తను ఏదో షాపింగ్ చేస్తానంటే తీసుకెళ్ళా అనమాట. సో తనకి బాగా నచ్చాయి ఆ షాపింగ్, తనకి సాటిస్ఫై అయ్యిందనమాట ఆ షాపింగ్తో. సో మనకి షాపింగ్కి తీసుకెళ్తే అంత ఎక్సైట్ అయిపోయి చూపిస్తాం కదా అక్కడ ఇక్కడ. మీరు ఎవరైనా గుర్తుపడతారా మేము ఏ షాప్లో ఉన్నామో? ఐడియా ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి మేము ఏ షాప్లో ఉన్నాము అనేది. నాకు తెలిసి హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళైతే చెప్పేస్తారని అనుకుంటున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కిందన కామెంట్స్లో అయితే పెట్టి చెప్పడం అస్సలు మర్చిపోకండి. షాపింగ్కి వెళ్ళామంటే అస్సలు టైం తెలీదండి, మనకి టైమే తెలియకుండా గడిచిపోతుంది. బాగున్నాయి అక్కడ ఆ షాప్లో. ఏ షాపు మీరు నాకు పెట్టి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఐడియా వచ్చిందా మేము ఎక్కడున్నాము అనేది? సో అయిపోయింది ఫైనల్గా తను షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఎంత క్విక్గా చేసామంటే, ఎందుకంటే ఈవినింగ్ తను ఫ్లైట్కి వెళ్ళాలన్నమాట, అందుకని క్విక్గా షాపింగ్ ఫినిష్ చేసేసి ఇంటికి వచ్చేసి మంచి అల్లం చాయ్ అయితే పెట్టానండి. షాపింగ్ చేసి వచ్చిన తర్వాత అల్లం చాయ్ ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్స్లో పెట్టి చెప్పడం అస్సలు మర్చిపోకండి. సో బయటికి వెళ్ళి వచ్చాం కాబట్టి టీ తాగుదామని చెప్పి ఈవినింగ్ టీ అయితే పెట్టేశాను. ఇది అల్లం వేసి ఇలాచీతో చేసినటువంటి చాయ్ అన్నమాట. సో చాలామందికి ఈవినింగ్ టైం చాయ్ అనేది బాగుంటుంది అంటారు కదా. మార్నింగ్ టైం అయితే కాఫీ, ఈవినింగ్ టైం అయితే చాయ్. సో అదన్నమాట అయిపోయిందండి. చాయ్ తాగేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరిపోయారు. అంతే అండి. వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you.